గగన్ ఫోన్ కోసం భూమి పరిగెత్తుకుంటూ అన్నం తినిపించిన చోటికి వచ్చి గగన్ ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే గగన్ ఫోన్ అక్కడే ఉంటుంది. వెంటనే భూమి దానిని ఓపెన్ చేసి చూస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే గోరింటాకు పిన్ని బయటకు వచ్చి భూమి చేతిలో ఉన్న గగన్ ఫోన్ని చూసేస్తుంది. అమ్మాయి అపూర్వ, ఆ గగన్ గాడి ఫోను ఈ భూమి చేతిలోనే ఉంది, రండి రండి అని కేకలు పెట్టేస్తుంది. దాంతో భూమి చాలా టెన్షన్ పడిపోతూ వెంటనే ఆ ఫోన్ని నేలకి విసిరి కొట్టేస్తుంది. అది చాలదన్నట్లు అక్కడున్న ఒక పెద్ద రాయిని తీసుకుని ఆ ఫోన్పై వేసేసి నుజ్జు నుజ్జు చేసేస్తుంది. ఈ లోపలే గగన్తో పాటు అందరూ పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వచ్చేస్తారు. భూమి, నువ్వు అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అది నా నిజాయితీని నిరూపించుకునే ఫోన్ని నువ్వెలా పగలగొడతావు అని గగన్ అరుస్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు పిన్ని, ఈ గగన్ గాడు నక్షత్ర ఫోటోల్ని తీశాడు, ఆ విషయం భూమికి తెలుసు, అందుకే ఈ గగన్ గారిని కాపాడదామని ఇదిగో భూమి ఇలా గగన్ గాడి ఫోన్ని పగలగొట్టేసింది అని గోరింటాకు పిన్ని చెప్తుంది. దాంతో భూమి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఈ భూమి ఈ గగన్ గారిని రక్షించడానికి ఇదంతా ఎందుకు చేయటం లేదని మీరెందుకు అనుకోవట్లేదు అని గోరింటాకు పిన్ని అనటంతో, అవును పిన్ని చెప్పింది కరెక్టే, ఈ గగన్ గాడు నక్షత్ర ఫోటోల్ని తీశాడు, ఈ గగన్ నాగాన్ని నువ్వు కాపాడడం కోసమే ఇలా ఫోన్ పగలగొట్టావు అన్నది కూడా నా స్ట్రాంగ్ ఫీలింగ్ అని అపూర్వ భూమితో అంటుంది. అప్పుడు భూమి ఏ మాత్రం తగ్గకుండా, మీ మాటలన్నీ చూస్తూ ఉంటే వింటూ ఉంటే మీరే ఒకరిని సెట్ చేసి గగన్ గారిని ఫోన్ని కొట్టేసి వాళ్ళ చేత నక్షత్ర ఫోటోల్ని ఆ ఫోన్లో తీయించేసి మళ్ళీ ఏమీ తెలియనట్లు గగన్ గారి ఫోన్ని గగన్ గారి దగ్గరికి చేరేలా చేశారని మీరు అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నట్లు ఉంది, ఇది నా ఫీలింగ్ అని భూమి చెప్పగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పండి, ఆయన్ని దొంగను చేద్దామని బ్యాడ్గా నిరూపిద్దామని మీరే కదా ఇదంతా చేశారు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. గగన్ షాకింగ్గా వింటూ ఉంటే శరత్చంద్ర మౌనంగా వింటూ ఉంటాడు. మరి శరత్చంద్ర భూమికి సపోర్ట్ చేస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.